ఈగల్, ఎయిర్ డ్రాప్ పడింది చూడు, ముందు మనమే తీసుకుందాం పదా.
ఆగు ప్రియా, ముందు నేను చెక్ చేస్తాను, పాము ఉంటుందేమో.
పాము గేమ్ లో ఎలా ఉంటుంది?
నువ్వు ఉన్నావుగా, నువ్వు డ్రాప్ దగ్గరికి వెళ్తే గన్స్ భయంతో పరుగులు పెడతాయి.
బాగా చెప్తావు. నీవైతే ఎయిర్ డ్రాప్ దగ్గరకు వెళ్ళగానే బుల్లెట్స్ భయపడి బయటికి పరుగులు పెడతాయి.
అవును ప్రియా, అవి చెప్పుకుంటాయి ఈగల్ వచ్చాడు బుల్లెట్ సెలవు అని.
సరే సరే, నీవు జోక్ చెప్పకుండా డ్రాప్ ఓపెన్ చెయ్యి.
అయ్యో, లోపల హెల్మెట్ లేదు ప్రియా.
నిన్ను చూస్తేనే హెల్మెట్ పారిపోయింది ఈగల్.
పారిపోవడం కాదు ప్రియా, అది నా జోకులు తట్టుకోలేక మ్యాప్లో దాక్కుంది.
నీ జోకులు వింటే డ్రాప్ కూడా మూతేసుకుంటుంది.
సరే కానీ ఏమైనా గన్ దొరికిందా చూడు ప్రియా.
దొరికింది కానీ బుల్లెట్లు లేవు.
నీ మాటలు విన్నాక బుల్లెట్లు కూడా మాకు చావద్దని పారిపోయాయి.
నీ ఉన్నంత వరకు గన్లకు భయం, నీకు నేనంటే భయం.
నవ్వు బాగుంది ప్రియా, కానీ ఎనిమిస్ చూస్తే మనల్ని కిల్ చేసి లూట్ చేస్తారు.
సరే, జోక్స్ తగ్గిద్దాం, ముందు జోన్కి వెళ్దాం.
సరే ప్రియా, కానీ ఒక్క మాట, నువ్వు ఉన్న గేమ్ నవ్వులతో ఉంటుంది, లేకుంటే చాలా నిశ్శబ్దంగా ఉంటుంది.
అబ్బో, జోక్ బాగుంది ఇప్పుడు కూడా.
జోక్ కాదు ప్రియా, నీతో ఆడితే నవ్వు ఎండింగ్ ఉండదు.